మెగాస్టార్ చిరంజీవి ఆచార్యగా వచ్చాడు. హిట్ కాకున్నా థియేటర్స్ లో సందడి చేశాడు. బాలయ్య కూడా అఖండ తర్వాత స్పీడ్ పెంచాడు. మూడు సినిమాలు చేస్తున్నాడు. కానీ నాగ్ జోరు మాత్రం తగ్గింది. వెంకీ సందడి కనిపించకుండా పోతోంది. ఇంతకీ ఈ ఇద్దరు ఏం చేస్తున్నట్టు, ఎలా దాడి చేయబోతున్నట్టు? టేకెలు.
మెగాస్టార్ చిరంజీవి ఆచార్య మూవీతో దుమ్ము దులిపాడు. టాక్ కిక్ ఇవ్వకపోవచ్చు, వసూళ్ల వరద పెరగకపోవచ్చు, కానీ థియేటర్స్ లో మెగా సందడి తగ్గలేదు. చిరుతో పోలిస్తే తనకంటే ముందే అఖండ అంటూ బాక్స్ ఆఫీస్ ని షేక్ చేశాడు బాలయ్య. అంతేకాదు, గోపీచంద్ మలినేని మేకింగ్ లో తను చేస్తున్న మూవీని కూడా పూర్తి చేసేస్తున్నాడు. ఆ వెంటనే అనిల్ రావిపూడితో సినిమా చేయబోతున్నాడు. జోరు ఓ రేంజ్ లో పెంచేశాడు. నటసింహం బాలయ్య మెగాస్టార్ చిరంజీవితో పోలిస్తే వెంకీ జోరు తగ్గింది. నారప్ప సోసోగా ఆడిన దృశ్యం టూ మాత్రం బానే ఆకట్టుకుంది. అయినా వెంకీ సందడి కనిపించలేదు. ఎఫ్ త్రీతో ఈ నెల తను మళ్లీ జోరు పెంచేందుకు మాత్రం వచ్చేస్తున్నాడు. విక్టరీ వెంకటేష్ చేసిన నారప్ప, దృశ్యం టూ రెండు కూడా ఓటీటీలోనే వచ్చాయి. చాలా కాలం తర్వాత థియేటర్స్ మీదకు ఎఫ్ త్రీతో దండెత్తబోతున్నాడు విక్టరీ వీరుడు. వెంకీ కనీసం ఎఫ్ త్రీతో అయినా సందడి చేయటానికి వస్తున్నాడు. కానీ నాగ్ బంగారాజు తర్వాత కనిపించలేదు, ఎక్కడా వినిపించలేదు. అంతగా గోస్ట్ మూవీతో బిజీ అయ్యాడు. The ghost అంటూ నాగ్తో ప్రవీణ్ సత్తారు తీస్తున్న సినిమా పూర్తి కావస్తోంది. విడుదల తేదీలే మూడు అనుకున్నారు, ఏదీ ఫైనల్ కాలేదు. ఇక ప్యాచ్ వర్క్ మాత్రమే పెండింగ్ అంటున్నారు. అదయ్యాకే విడుదల తేదీలో సరికొత్త అనౌన్స్మెంట్ రావచ్చంటున్నారు.